Thyroid problem వచ్చింది. వందల మంది కాదు, వేల మంది కాదు, నూటికి ఇరవై ఎనిమిది మందికి థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది. భర్త చెప్పిన మాట వినడు, అత్త తిడుతూ ఉంది, పిల్లలు వినరు, ఏ సమస్య కొలిక్కి రాదు. తను సంసారాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఈ మధ్య మన దేశంలో ఆడవాళ్ళు పనులకు వెళ్ళడం మొదలుపెట్టారు. పనులలోనూ ఇబ్బందులు, ఇంట్లో ఇబ్బందులు, అన్నీ సమస్యలే. ఈ సమస్యలంతా సతమతమవుతూ సరి అయిన ఆహారం లేకుండా ఉండడం వల్ల హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయిపోయి మొదలుగా దెబ్బతినేది థైరాయిడ్ ప్రాబ్లం, తర్వాత అండాశయాలు, తర్వాత పిట్యూటరీ, ఇలా అద్భుతమైన నిర్నాళ గ్రంథులు తమ కార్యక్షమతను కోల్పోతూ ఉంటే పైనుంచి మందులు ఇచ్చి దాన్ని ఉపశమనం చేసేదానికి చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లో ఈ పైనుంచి వస్తున్న మందులు వేరే అంగాల్ని నాశనం చేయడం మొదలు పెడితే ఇంకొక రోగం వస్తుంది. సో థైరాయిడ్ వచ్చిన తర్వాత బీపీ వస్తుంది, బీపీ వచ్చిన తర్వాత డయాబెటీస్ వస్తుంది, డయాబెటీస్, ఇలా ఒక రోగాన్ని పలు రోగాలుగా మార్చేదానికి ఈ ట్యాబ్లెట్లు ఉపయోగపడుతున్నాయి. కానీ నిజంగా రోగాన్ని పూర్తిగా నీ దేహం నుంచి తీసివేయడానికి పని చేయట్లేదు అని ఎవ్వరూ గమనించట్లేదు, చెప్పట్లేదు. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్లను అమ్మటం అతి ముఖ్యమై కూర్చుందన్నమాట. ఇవంతా విషవర్తులం. అందరికీ ఈ విషయాలు తెలిసిందే, ఎవరికి తెలియదనేమీ కాదు, నేనేమి కొత్తగా చెప్పట్లేదు. ఎవరికి తెలియవు నేను చెప్పిన విషయాలు? ఏం మీకు అందరికీ తెలియవా ఇవన్నీ? ఎవరికి తెలియదనేమి కాదు, కానీ అన్నిటికీ మీరిపోయింది వ్యవస్థ. ఈ వ్యవస్థలో ఇరుక్కుపోయాం. So we are all helpless. ఇప్పుడు వ్యవస్థను ఉన్నట్టుండి ఒక్క రోజులో మార్చేదానికి వీల్లేదు. ఇంతే విషయం. అంటే ప్రతి విషయాన్ని మనం డబ్బుకు మార్చి కూర్చున్నాం అనమాట. ఇంక్లూడింగ్ వైద్యాన్ని కూడా డబ్బుగా మార్చి కూర్చున్నాం.
అంటే నిజమైన ప్రాబ్లం ఏముంది? గ్లూకోజు మన రక్తంలోకి ఎక్కువగా రావటం వల్ల లేనిపోని అంశాల్ని మన దేహం క్రియేట్ చేస్తుంది, దాన్ని మేనేజ్ చేసుకోలేక. వంద సంవత్సరాల క్రితం ఈ ప్రాబ్లం లేదు, అందుకే అప్పుడు థైరాయిడ్ ప్రాబ్లం లేదు, బీపీ ప్రాబ్లం లేదు, డయాబెటీస్ ప్రాబ్లం లేదు. ఇంతే విషయం. కానీ ఇవన్నీ పైన కాంప్లికేషన్స్ అంతా మొదలైంది ఎక్కడా? దారి తప్పిన తర్వాత ఇలా వెళ్తూ ఉంటే లేనిపోనేటివన్నీ ఇరుక్కుపోయామన్నమాట. ఇప్పుడు యాక్చువల్లీ ఎక్కడుంది ప్రాబ్లము? మనం వంటింట్లో సరైన పదార్థం వంట చేసుకొని తినకపోవటం వల్ల రోగాలు వచ్చాయి మనకి. కానీ మనం ఎక్కడ వెతుకుతున్నాం? ఇక్కడికి వెళ్ళి డాక్టర్ల దగ్గరికి ఆసుపత్రులు కడుతున్నాం. మిర్యాలగూడెంలో వా వీధి వీధికి రెండు హాస్పిటల్ పెట్టేస్తే ఆరోగ్యం వచ్చేస్తుంది అని అనుకుంటున్నాం. ఆరోగ్యం రాదు, మీ డబ్బులంతా డాక్టర్ల దగ్గరికి వెళ్తాయి. డాక్టర్లు ఏమైనా ఆరోగ్యంగా ఉన్నారా? వాళ్లకు దిక్కు తెలియట్లేదు, వాళ్లకు రోగాలు వచ్చాయి. నూరు మంది డాక్టర్లను తీసుకుంటే ముప్పై మందికి డయాబెటీస్ ఉంది. Because they are also eating the same food. వాళ్ళు కాఫీలు టీలు తాగుతున్నారు, వాళ్ళు ఈ చక్కెర తింటున్నారు, వాళ్ళు ఈ గుడ్లు తింటున్నారు, వాళ్ళు ఈ మాంసం తింటున్నారు. ఇవన్నీ కృతకంగా తయారవుతున్నాయి గడిచిన యాభై సంవత్సరాల నుంచి. చాలా సింపుల్గా ఉంది విషయం. ఇంతకంటే సింపుల్గా ఉన్న విషయం ఏమి లేదు. ఇంత కాంప్లికేషన్స్లో ఇంత సింపుల్గా చూపిస్తున్నాడు వీడు, వెధవ ఎక్కడి నుంచి వచ్చాడు అని అనుకోవచ్చు మీరు. But actually the problem is very simple.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం rytunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.